అలాగే హనుమాన్ జంక్షన్ అండ్ ఆరుగొలంలో ఆ సరౌండింగ్ ఏరియాలో ఆక్వాకల్చర్ ఉండటం వల్ల పవర్ సప్లై సరిపోవట్లేదు అధ్యక్ష. ఇంకా ముఖ్యంగా మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్లో విద్యుత్ సరఫరా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. 1350 ఎకరాల్లో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఉంటే రాబోయే కాలంలో ఇంకో 479 ఎకరాలు ఎక్వైర్ చేస్తున్నాం అధ్యక్ష. ఇప్పటికి 53 కంపెనీలు ఉన్నాయి అధ్యక్ష. రాబోయే కాలంలో మొన్న చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 16.5 లక్షలకే పాత రేటుకి ఇవ్వటం వల్ల 18 మాసాల్లో కంపెనీ పెట్టకపోతే ల్యాండ్ వెనక్కి తీసుకుంటామని పెట్టడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో 18 నెలల్లో 400 కంపెనీలు వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. మల్లవల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ప్రస్తుతం 33 kV substation మాత్రమే ఉంది అధ్యక్ష. అది కూడా 15 కిలోమీటర్ల దూరంలో పవర్ లైన్ ద్వారా విద్యుత్తును అందుకుంటుంది అధ్యక్ష అది. అలాగే ఈ సెటప్ వల్ల తరచుగా పవర్ అంతరాయాలు రావడం, పరిశ్రమలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష ఉన్న కంపెనీలు. అలాగే మల్లవల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో 220/33 kV substation స్థాపించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతూ, గత తెలుగుదేశం ప్రభుత్వం ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ కేటాయించినప్పుడే ఈ సబ్స్టేషన్ కేటాయించారు అధ్యక్ష. గత ప్రభుత్వం దాన్ని తీసేసింది అధ్యక్ష. ప్రస్తుతం మన ప్రభుత్వం దాన్ని మళ్ళీ పునఃపరిశీలించి మల్లవల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో 220 kV substation ఏర్పాటు చేయాల్సి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ అప్గ్రేడ్ కావాల్సిన భూమి కూడా ఎలర్ట్ అయ్యే ఉంది అధ్యక్ష. దానికి కేవలం పర్మిషన్ ఇస్తే సరిపోతుంది అధ్యక్ష. అలాగే విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడులో ఒకటి, అలాగే బాపులపాడు మండలం కాకులపాడులో ఒకటి 33/11 kV substation ఇవ్వాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష. ఇంకో ముఖ్యమైన విషయం అధ్యక్ష, గతంలో అశోక్ లేలాండ్ కంపెనీ ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కంపెనీ గత ప్రభుత్వంలో వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి అధ్యక్ష. హోసూరు ఎండీతో వాళ్ళతో పలు దఫాలు చర్చలు జరిపిన తర్వాత అశోక్ లేలాండ్ కంపెనీ బ్యాక్ వచ్చింది అధ్యక్ష. రేపు 19వ తారీఖున ధీరజ్ హిందూజా గారు, హిందూజా గ్రూప్ చైర్మన్ గారు వస్తున్నారు అధ్యక్ష. గౌరవ మంత్రి లోకేష్ బాబు చేతుల మీదుగా రేపు 19వ తారీఖు సాయంత్రం అశోక్ లేలాండ్ ఓపెనింగ్ ఉంది అధ్యక్ష.